ఇక ఈ నెల 5న Karthika Pournami సందర్భంగా సముద్ర స్నానాలపై మంత్రి Kollu Ravindra అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఇక ఈ సందర్భంగా సముద్ర స్నానాలతో పాటు శ్రీ Panduranga Swamy Utsavalu అత్యంత వైభవంగా జరిగేందుకు అధికారులు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
Karthika మాసంలో పౌర్ణమికి ఒక ప్రత్యేకత ఉంది. ప్రతి ఒక్కరు కూడా Karthika Pournami రోజు సముద్ర స్నానాన్ని ఆచరించడం, అలాగే కొన్ని సాంప్రదాయాలను కూడా అక్కడ చేసుకోవడం జరుగుతుంది. అలాగే మచిలీపట్నంలో పాండురంగ స్వామి యొక్క ఉత్సవాలు కూడా స్టార్ట్ అయినాయి. నిన్నటి నుంచి పాండురంగ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. పెద్ద ఎత్తున భక్తులు రెండు కార్యక్రమాలకి, పాండురంగ ఉత్సవాలు, అదేవిధంగా సముద్ర స్నానాలు కూడా పెద్ద ఎత్తున భక్తులు వస్తారు. వచ్చిన వాళ్ళకి ఎక్కడ ఇబ్బంది కలిగించకుండా ఉండడానికి ఈ రోజున జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అలాగే అధికారులు అందరూ కూడా అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి కూడా ఈరోజు డిస్కస్ చేయడం జరిగింది. ఎందుకంటే గత అనుభవాల్లో సముద్ర స్నానాలకి దగ్గర దగ్గర లాస్ట్ టైం 1,00,000 మంది దాటారు. 1,00,000 నుంచి 1,50,000 పైన వచ్చారని చెప్పి అంచనాలు ఉన్నాయి. ఎంతమంది వచ్చినా కూడా ఎక్కడా కూడా ఇబ్బంది రాకుండా అన్ని ఏర్పాట్లు చేయటమే కాకుండా అటు ఆర్టీసీ ట్రాన్స్పోర్ట్ దగ్గర నుంచి, అక్కడ మౌలిక వసతులు కల్పించే దాని దగ్గర నుంచి, అలాగే సెక్యూరిటీ పరంగా కూడా ఇబ్బంది రాకుండా ఉండడానికి కూడా అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈ రోజు నుంచి కలెక్టర్ గారు కొన్ని టీమ్స్ కూడా ఏర్పాటు చేసి అక్కడ అన్ని సదుపాయాలు కల్పిస్తూ ప్రజలకి ఎక్కడా కూడా భక్తులకి ఇబ్బంది రాకుండా చేయాలని చెప్పి అన్ని ఏర్పాట్లు చేయడం కూడా జరుగుతుంది. అలాగే సముద్ర హారతి కూడా ఉదయం సముద్ర హారతి సుమారుగా 4:30-5 గంటలకి సముద్ర హారతితో స్టార్ట్ అయ్యి, ఏ రకంగా అయితే గంగా నదిలో గంగా హారతి, అలాగే ముఖ్యమంత్రి గారు పవిత్ర సంగమం దగ్గర మరి అక్కడ కృష్ణహారతి, గోదావరిలో అఖండ హారతి, ఇలా ప్రత్యేకంగా ఉంటుందో అలాంటి ఒక ప్రత్యేకత మన బీచ్లో కూడా మంగినపూడి బీచ్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాదాపు ఒక 7 ఋత్వికులు సముద్రుడికి పంచహారతులు ఇచ్చి ఆ రోజు సముద్ర స్నానాన్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి అందరూ కూడా పాల్గొని ఈ పవిత్ర కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అందరూ కూడా సహకరించాలని, అలాగే అధికారులందరూ కూడా చాలా అప్రమత్తంగా అన్ని డిపార్ట్మెంట్స్, ఎండోమెంట్స్ నుంచి వాళ్ళకి కావాల్సినటువంటి ప్రసాదాలు, పిల్లలకి పాలు, అలాగే అక్కడ శానిటేషన్, అట్లాగే ట్రాఫిక్ కూడా పోలీస్ నుంచి ట్రాఫిక్ ఇవన్నీ కూడా కంట్రోల్ చేసి ఎక్కడ ఏ భక్తులు కూడా ఇబ్బంది రాకుండా చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ దీంట్లో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతాం.
పోలీస్ పరంగా చూసుకుంటే మనకి ఎడిక్వేట్గా అక్కడ బ్యారికేడింగ్, అదేవిధంగా ట్రైన్డ్ స్విమ్మర్స్ అండ్ బోట్స్మెన్తో టీమ్స్ ఏర్పాటు చేయడం, సీ సైడ్ బ్యారికేడింగ్, సీసీ కెమెరాల ఏర్పాటు, ఒక ఫాల్కన్ వెహికల్ కూడా అంటే ప్రొక్యూర్ చేసుకుని దాని ద్వారా కూడా సర్వేలెన్స్ పెట్టాలని కూడా నిర్ణయించడం జరిగింది. దీంతోనే కాకుండా ప్రాపర్గా పార్కింగ్ ప్లేసెస్లో అరేంజ్మెంట్స్, అదేవిధంగా ఎవరు కూడా పిల్లలు వాళ్ళు తప్పిపోకుండా సపరేట్గా help desks, multiple medical camps, వాటికి లైజన్ పర్సన్స్ కూడా ఉండేటట్టు ఏర్పాట్లు చేయాలని ఈరోజు మంత్రి గారి నేతృత్వంలో జరిగింది.
ఇక భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలన్నారు. రైట్, ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ కృష్ణారావు లైవ్లో అందిస్తారు. కృష్ణారావు, అసలు చెప్పండి, మంత్రి కొల్లు రవీంద్ర అధికారులకు ఎలాంటి ఆదేశాలు ఇచ్చారు?
Good morning Shravani. Karthika పౌర్ణమిలో సముద్ర స్నానాలకి అత్యంత ప్రాధాన్యత ఉంది. ఈ ఏదైతే ఉందో ఈ Karthika Pournami ఈ సముద్ర స్నానాలతో పాటు పాండురంగ ఉత్సవాలు ఈ రెండు మిళితం చేసి ఎంతో ఇక్కడ భక్తులు స్థానికంగా పాటు స్థానికేతరంగా కూడా పరమ పవిత్రంగా ఈ సముద్ర స్నానాల్ని ఆచరిస్తారు. వీటిని పటిష్టంగా పకడ్బందీగా నిర్వహించడానికి ఈ చర్యలు ఇప్పుడు జరుగుతున్నటువంటి సంఘటనలు దేవాలయాల్లో కానీ లేకుంటే ఎక్కడన్నా ఈ ట్రాఫిక్ ఎక్కువ ఉన్న చోట జరుగుతున్న సంఘటన కూడా పరిగణలోకి తీసుకుని వీటిని ఎంతో ప్రతిష్టాత్మకంగా పకడ్బందీగా నిర్వహించాలని అయితే కనుక మంత్రి కొల్లు రవీంద్ర మంచి పట్టుదలతో ఉన్నారు. దానికి తగ్గట్టుగానే అధికారులను కూడా సమాయత్తం చేస్తున్నారు. కలెక్టర్కి అలాగే జిల్లా ఎస్పీకి దానికి అనుగుణంగా ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. దాని మీద అన్నిటిని అన్ని సూక్ష్మంగా మొత్తం ప్రోగ్రాం అంతా కూడా 5వ తారీఖు బుధవారం ఈ Karthika Pournami రోజున ఆ ఉదయం తెల్లవారుజాము నుంచే హారతి కాడి నుంచి మొదలయ్యి ఆ పుణ్యస్థానాలు, అక్కడి నుంచి దర్శనాలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ప్రతిదీ కూడా ప్రతి విషయాన్ని కూడా సీరియస్ గా తీసుకుని ఎక్కడ ఏ లోటు ఉండకూడదు, ఇబ్బంది ఉండకూడదు అనేది ఖచ్చితంగా అయితే కనుక చెప్పారు శ్రావణి.
కృష్ణారావు, మరి బీచ్ వద్ద సముద్ర స్నానాలకు ఏర్పాట్లు చేశారా?
సముద్ర స్నానాలకి గతంతో పోల్చుకుంటే గతంతో కూడా ఈసారి ఎక్కువ మంది వచ్చి రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇటీవల బీచ్ ఫెస్టివల్ జరిగింది మచిలీపట్నంలో. ఆ బీచ్ ఫెస్టివల్ సందర్భంగా మచిలీపట్నం మంగినపూడి బీచ్ మొత్తం బాగా హైలైట్ అయింది. ఇప్పుడు గత ఏడాది ఇందాక మంత్రి గారు చెప్పినట్టు 1,50,000 మంది వచ్చారు. ఈ సంవత్సరం అంతకన్నా మించి ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉండటంతో దాన్ని ఇంకా అక్కడ ఎలాంటి చర్యలు తీసుకోవాలనే దాని మీద ముఖ్యంగా దాన్ని కంట్రోల్ చేయడానికి ఈ పోటెత్తే భక్తులు ఒక్కసారిగా అక్కడ స్నానాల కోసం అక్కడ బాగా ఎక్కువ మంది వస్తారు. అట్లాగే అక్కడ జరిగేటువంటి సాంప్రదాయక కార్యక్రమాలు ఈ పూజలు పునస్కారాలు కూడా జరుగుతాయి. వీటన్నిటికీ సంబంధించినటువంటి ప్లేసులు, అట్లాగే లేడీస్ కి పిల్లలకి ప్రత్యేకమైనటువంటి బారికేడ్లు, అట్లాగే లేడీస్ కి సంబంధించి ముఖ్యంగా స్నానాలు ఇవన్నీ కూడా డ్రెస్సింగ్ రూమ్స్ వీటన్నిటి మీద కూడా మంచి ప్లానింగ్ తో ఉన్నారు. అవన్నీ కూడా చేయటానికి కలెక్టర్ కి అట్లాగే ఎస్పీకి వీళ్ళిద్దరికి బాధ్యతలు అప్పచెప్పారు. వాళ్ళు కూడా దాన్ని టీమ్స్ చేసేసి దాన్ని చేయాలనేటువంటి దీంతో అయితే ఉన్నారు. శ్రావణి.
కృష్ణారావు, మరి Panduranga Swamy Utsavalu ఎలా జరుగుతున్నాయి? అంటే నవంబర్ 5 వరకు కూడా ఈ ఉత్సవాలు అయితే జరగనున్నాయని తెలుస్తుంది. దాని మీద లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
పాండురంగ ఉత్సవాలు ఆల్రెడీ ఈ రోజు మూడో రోజుకి వచ్చినాయి. ఈ రోజు రథోత్సవం ఉంది. ఈ రథోత్సవం ఉదయం ఇప్పుడు ప్రారంభమవుతుంది. ఇది పురవీధుల గుండా తిరిగి రాత్రికి ఆలయానికి చేరుతుంది. అలాగే రేపు తెప్పోత్సవం ఉంది. ఈ దీంతో పాటు 4వ తారీఖున సాంస్కృతిక కార్యక్రమాలు గుడి దగ్గర ఉన్నాయి. దీన్ని 5వ తారీఖు జరిగేటువంటి ఈ సముద్ర స్నానాలతో ఈ కార్యక్రమం ముగుస్తుంది. దీన్ని కూడా అత్యంత వైభవతంగా దీన్ని నిర్వహించడానికి అన్ని సన్నాహాలు చేశారు. అటు ఆలయ అధికారులతో పాటు మంత్రి అట్లాగే అధికారులు అందరూ కూడా ఎక్కువ మంది రావడానికి అవకాశం ఉంది కాబట్టి ముఖ్యంగా భక్తులకు ఎలాంటి అవసరం లేకుండా చేయడానికి అన్ని ఏర్పాట్లు అయితే కనుక చేశారు. శ్రావణి.
మరి ఎలాంటి భద్రతా ఏర్పాట్లు చేశారు?
ముఖ్యంగా ఈ భద్రతకు సంబంధించిన విషయం మీదే సీరియస్ గా ఉన్నారు. అటు భక్తులు సముద్ర స్నానాలు కానీ, ఇటు ఇక్కడ వచ్చేసి గుడి దగ్గర దర్శనాలు కానీ కూడా అన్ని కూడా ఎక్కువగా జరుగుతాయి. ఈ జరిగే విషయంలో చాలా వరకు ఈ ఫ్లోటింగ్ పెరిగే అవకాశం ఉంది కాబట్టి అక్కడికి వచ్చే భక్తుల్ని ఇక్కడికి వచ్చే భక్తుల్ని కూడా ఒక అంచనా వేసుకుని ఈ దర్శనాలు కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో అయితే ఉన్నారు. ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే ఎక్కువగా లోకల్తో పాటు నాన్ లోకల్ కూడా ఈ Karthika మాసంలో ఈ పాండురంగ స్వామి దేవాలయానికి రావటం ఆనవాయితీ. వీళ్ళంతా వచ్చిన వాళ్ళంతా కూడా ఈ సముద్ర స్నానానికి వెళ్తారు. సముద్ర స్నానానికి వెళ్ళొచ్చి ఇక్కడ వచ్చి అప్పగిస్తారు. ఇక్కడ గుడిలో స్నానాలకు వస్తారు. గుడిలో స్నానాలు చేసిన తర్వాత గుడిలో దర్శనాలకు వస్తారు. ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఇది చిలకలపూడి ప్రాంతంలో ఉంది. అక్కడ కూడా ఎక్కువ మంది రాకోకుండా ఉండటానికి అక్కడ కూడా క్యూ లైను, బారికేడ్లు అన్ని ఏర్పాటు చేయాలని దాని మీద ఇప్పటికే అయితే కనుక కొంతమంది అధికారుల్ని ఒక డిఎస్పీ స్థాయి అధికారిని, సిఐని కూడా అక్కడ పెట్టి ఎస్పీ దాని మీద ఆదేశాలు ఇస్తున్నారు. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకైతే చోటు లేకుండా భద్రతకి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని, అటు అక్కడ కూడా సముద్రంతో పాటు ఇక్కడ గుడి దగ్గర, అట్లాగే మచిలీపట్నం బస్టాండ్ నుంచి కూడా రాకపోకలకు కూడా ఎలాంటి అంతరాయం లేకుండా లైన్ కూడా డబుల్ వే కూడా పెట్టాలని, సింగిల్ వే అయితే కనుక ఫ్లోటింగ్ ఇబ్బంది ఉండదని డబుల్ వే అంటే వన్ వే ఏర్పాటు చేయాలని కూడా ఒక ఆలోచన ఉంది. దాని మీద కూడా ఈ రోజు నిర్ణయం చేసుకుని బీచ్కి వెళ్ళే వాళ్ళకి వన్ వే చేసేసి మొన్న బీచ్ ఫెస్టివల్ మాదిరిగానే ఇబ్బంది లేకుండా చూడాలనేటువంటి దాని మీద ఈ భద్రతా విషయంలో అయితే కనుక మంత్రి రవీంద్ర ఆదేశాల మేరకు ఎస్పీ విద్యాసాగర్ నాయుడు దాని మీద సీరియస్ గానే వర్క్ చేస్తున్నారు. Shravani.
Right Krishnarao, thanks for the updates.
Thank you Shravani.